కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను విస్మరించిందని, విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు చెల్లించలేదని, అందుకే ఈ నెల ఐదున ఫీజు పోరు నిర్వహిస్తున్నట్లు ఏపీఐఐసి మాజీ చైర్మన్, వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మెట్టు గోవిందరెడ్డి తెలిపారు. శనివారం మధ్యాహ్నం రాయదుర్గం పట్టణంలోని ఆయన క్యాంప్ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ నాయకులతో కలిసి ఫీజు పోరు ప్రచార పోస్టర్లు, కరపత్రాలు విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పంటలు పండక, పండిన పంటకు గిట్టుబాటు ధర రాక రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. ఈ నేపథ్యంలో ఫీజు రింబర్స్మెంట్ రాకపోవడంతో చదువులు భారంగా మారాయన్నారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు వారికి బకాయి పడిన మూడు వేల తొమ్మిది వందల కోట్లు తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ నెల ఐదున జిల్లా కేంద్రంలో జరిగే నిరసన కార్యక్రమానికి పెద్ద ఎత్తున విద్యార్థుల తల్లిదండ్రులు తరలివచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే, ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే, రియంబర్స్మెంట్ వెంటనే, రియంబర్స్మెంట్ వెంటనే, రియంబర్స్మెంట్ వెంటనే, రియంబర్స్మెంట్ వెంటనే. విద్యార్థులను, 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 విద్యార్థులను. జై జగన్, జై జగన్, జై జగన్. మెట్టుగోవిందరెడ్డి నాయకత్వం, మెట్టుగోవిందరెడ్డి గారి నాయకత్వం.
ఈ నెల ఐదో తారీఖు జరుగు ఫీజు ఫీజు పైన పోరు కార్యక్రమం అనంతపురంలో జరుగుతుంది కాబట్టి దానికోసం ఈ రోజునే మనము కొత్త విడుదల చేయడం జరిగింది. అందరూ కూడా అంత దాదాపు రాయదుర్గం నుంచి కూడా దాదాపు అంతా వెయ్యి జనాలతో స్టూడెంట్స్, వాళ్ళ తల్లిదండ్రులు, నాయకులంతా కలిసి వెయ్యి జనాలతో ఇక్కడి నుంచి అనంతపురం పోతున్నాం. అయ్యి అదేవిధంగా జిల్లా నుంచి కూడా దాదాపు ఐదు వేల జనాలతో కలిసి ఒక కలెక్టర్ ఆఫీస్కి ఎక్కడి నుంచి అంటే మనం పది గంటల నుంచి పది గంటలు స్టార్ట్ అవుతుంది ర్యాలీగా. జిల్లా పరిషత్ ఆఫీస్ నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు ప్రోగ్రామ్ ఉంది కాబట్టి అందరూ అందరూ కూడా కార్యకర్తలు, తల్లిదండ్రులు అందరూ ఖచ్చితంగా రావాలని వాళ్ళు కోరుకుంటున్నాం. కూటమి ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు కావస్తుంది. వాళ్ళు ఏది ఏదైతే సూపర్ సిక్స్ అని చెప్పినారో దాంట్లో ఎటువంటి హామీలు కూడా నెరవేర్చకుండా కాలయాపన చేస్తూ మొన్ననే చంద్రబాబు చెప్తా ఉంటే ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా లేదు కాబట్టి ఏమైనా చెప్తే ఏం చెప్పినా కూడా జగన్ పరిపాలన చేసిన ఆయన నిర్వాహకం వల్ల ఏమీ ఇవ్వలేకపోవడం జరుగుతుందని ప్రతిసారి చెప్తూ ఉంటాడు. దాన్ని మేమేం చెప్తున్నామంటే ఆయన కానీ మొన్న లోకేష్ గారు కూడా ఒక ఇంటర్వ్యూ రెండు వేల ఇరవైలో ఇంటర్వ్యూ చేసినప్పుడు మా అంత లెక్కాచారాలు ఉండవి, మీకు మీరు చెప్తారు కదా ఒక్కరికి అమ్మఒడి ఒకరికి ఇస్తేనే శ్రీలంక అయిపోతుంది అని చెప్పినాడు. అంత లెక్కలు ఉండదు అని చెప్పి అంత అన్ని రకాలుగా హామీలు ఇచ్చి మిమ్మల్ని గెలిపిస్తే మీరు సూపర్ సిక్స్ ఎటువంటి కార్యక్రమం జరపకుండా వన్ ఇయర్ అంటే twenty four twenty five one year budget రైతు భరోసా కానీ, రైతులకు ఇరవై వేల అది కానీ, అమ్మఒడి కానీ, వసతి దీవెన కానీ, అదేవిధంగా కరెంటు అది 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 ఇంతవరకు ఇవ్వలేదు. అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ పదహైదు వందల రూపాయలు ఫ్రీ బస్సులు, సిలిండర్లు కూడా సిలిండర్ కూడా సిలిండర్ కూడా మూడు సిలిండర్లు చెప్పి ఇంతవరకు ఒకే ఒకే ఒక సిలిండరు ఏడు వందల తొంభై కోట్లే అనుకుంటాను అప్రాక్సిమేట్, అంత తప్ప వేరే ఏమి వాళ్ళు రిలీజ్ చేసింది లేదు. ఈ సంవత్సరంలో మొత్తం వేసినంత రెండు వేల ఎంత సెవెన్ నైంటీ క్రోర్స్ తప్ప వేరే ఒక సింగిల్ లైన్ కూడా వాళ్ళు ఇంతవరకు రిలీజ్ చేయలేదు వాళ్ళ బడ్జెట్లో, అంటే సిక్స్ బడ్జెట్లో. కాబట్టి ఇప్పుడు మేము కూడా ఏం చెప్తున్నామంటే విద్యార్థులు ఇప్పటికే చాలా ఇబ్బందుల్లో ఉండరు. అదేవిధంగా మనం చూస్తున్నాం, వర్షాలు వచ్చినా కూడా పంటలు ఎక్కడ పండలేదు. వడ్లు వరి పంట ఉంది కాబట్టి ఇక్కడ వరి పంట కూడా సరైన గిట్టుబాటు ధర లేక అంత అంత కింద క్రాప్ అంత కట్టవే కింద పడిన కోసము మూడు వేల రూపాయలు అయ్యేది పదివేల రూపాయలు ఖర్చు అవుతుంది. కాబట్టి రైతులు కూడా నష్టాలు ఉండరు. వేరుశనగ పంట పండలేదు, పంట పండలేదు, వేరుశనగ రైతులు కూడా ఇబ్బందుల్లో ఉండరు. అదేవిధంగా కంది పంట కూడా ఎక్కువ వచ్చింది కాబట్టి కంది కంది పంట కూడా ఇరవై పర్సెంట్ బ్రహ్మాండంగా పండింది, మిగతా ఎనభై పర్సెంట్ పండింది. కాబట్టి రైతులు అందరూ కూడా ఇబ్బందులు ఉన్నారు. కాబట్టి వాళ్ళకి ఫీ వాళ్ళకి రైతు భరోసా కింద ఇరవై వేలు డబ్బులు ఇవ్వలేదు. పిల్లలు చదువుకునేదానికి కాబట్టి డబ్బులు ఇవ్వలేదు కాబట్టి, అమ్మఒడి డబ్బులు లేదు కాబట్టి రకంగా అన్ని రకాలుగా ప్రజలు ఇబ్బందులు ఉన్నారు. దానికోసమని దాదాపు రెండు వేల ఎనిమిది వందల కోట్లు విద్యా దీవెన కింద, పదకొండు వందల కోట్లు వసతి దీవెన కింద రెండు వేల మూడు వేల తొమ్మిది వందల కోట్లు వాళ్ళు ఇంతవరకు రిలీజ్ చేయాల్సిన అవసరం ఉంది. నాలుగు విడతలుగా చేయాల్సిన అమౌంట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా మేము చెప్పేది ఏంటంటే ఇప్పుడు మేము ఏం ధర్నా చేస్తున్నాం, మీరు ఖచ్చితంగా అమలు చేసి మూడు వేల తొమ్మిది వందల కోట్లు రిలీజ్ చేసి చదువుకునే పిల్లవాళ్ళని ఆదుకోవాలి. ఎందుకంటే నెక్స్ట్ ఇంకా ఎగ్జామ్ కూడా స్టార్ట్ అవుతుంది, ఇయర్ ఎండ్ వస్తుంది కాబట్టి ఆదుకోవాలా. కాబట్టి ఇటువంటి చేయకపోతే ముందు కూడా ఇంకా మా ప్రోగ్రామ్ ఇదేమంటే కంటిన్యూగా ఉంటుంది కాబట్టి ధర్నాలు ఇవన్నీ కార్యక్రమం ఉంటాయి. సూపర్ సిక్స్లో ఏం చేయలేదు కాబట్టి అన్ని కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటారు. మేము కూడా వెయిటింగ్ ఏమంటే బడ్జెట్ కోసం వెయిట్ చేస్తున్నాం. బడ్జెట్లో ఏదో చేస్తుంటారు, ఏం లేదు అమలు చేసిన తర్వాత మాది పోరాటం కూడా భయం భయంకరంగా ఉంటుంది. అంటే ఎటువంటి అనుమానం లేదు. వీళ్ళు మెడలు మాకు ఏదైతే హామీలు ఇచ్చింటారో హామీలు హామీలు అమలు పరిచేదానికి మా పార్టీ కానీ మా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా కలిసికట్టుగా ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చి జన మామూలు సామాన్య ప్రజలకి, విద్యార్థులకి, రైతులకి వాళ్ళకి మంచి జరిగే విధంగా ఈ కార్యక్రమంలో కంటిన్యూ జరుగుతూ ఉంటుందని తెలియజేస్తుంది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.